మా సమస్యలను వెంటనే పరిష్కరించాలి. మా సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఫ్యాకల్టీ లేరు, కావాల్సిన క్లాస్ రూమ్స్ లేవు, ల్యాబులు లేవు. దీనికి కావాల్సిన చర్యలు వెంబడే తీసుకోవాలి. గవర్నమెంట్ వెంటనే స్పందించి మా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలని.
కూర్చునే ప్రొటెస్ట్ చేసేది అంతా మా కాలేజ్ కావాలి. పక్క కాలేజ్ వచ్చేదాకా మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు. మాకు మెస్ చక్కగా ఉండదు, ల్యాబ్స్ చక్కగా ఉండవు. ల్యాబ్స్ కోసం వేరే కాలేజ్ పట్టుకొని పోతారంట. ఆడికి పోయి మేము ఏం చేసుకోవాలి? మా కాలేజీలో మాకు వద్దా? మాకు జూనియర్స్కి వద్దా? ఎన్ని రోజుల నుంచి ఫైట్ చేయాలి? ఫోర్ ఇయర్స్ అవుతుంది ఇప్పటికి. ఎవ్వరు ఏం రెస్పాండ్ కారు. ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది. వాళ్ళు మాకు ప్లేస్మెంట్స్ ఉండవు, ఏముండవు. ఫ్యాకల్టీ వేరే వేరే కాంట్రాక్ట్ బేస్ అంట.
ఇప్పుడు ఏం కావాలమ్మా మీకు? ఏం డిమాండ్ ఏంటి?
మాకు ల్యాబ్స్ కావాలి, క్యాంపస్ కావాలి, మాకు ఓన్ బిల్డింగ్ కావాలి. మాకు వచ్చేదాకా మేము ఇక్కడ నుంచి కదిలేము, మేము అస్సలే కదిలేము.
అంటే జేఎన్టీయూ అంటే ఎట్లా ఉండాలి సార్? జేఎన్టీయూలో కనీసం బేసిక్ ఫెసిలిటీస్ లేవు సార్ మనకు. క్లాస్ రూమ్స్ ఎనిమిది క్లాస్ రూమ్స్ ఉన్నాయి, క్లాస్ రూమ్స్ ఎనిమిది ఉన్నాయి, ల్యాబ్స్ లేవు, ఫ్యాకల్టీ లేదు. ఫ్యాకల్టీ ఇద్దరు మాత్రమే పర్మనెంట్ ఫ్యాకల్టీ, అంతా గెస్ట్ ఫ్యాకల్టీతో నడిపిస్తున్నారు. బేసిక్ ఫెసిలిటీస్ లేవు సార్, హాస్టల్ ఫెసిలిటీ లేదు, మనకి ఏం ఫెసిలిటీస్ లేదు. యూనివర్సిటీ కాలేజ్ అంటే ఎట్లా ఉండాలి సార్? మంథని చూడండి, కొండగట్టు చూడండి, వేరే కాలేజెస్ ఎట్లా ఉన్నాయి, ఇవి ఎట్లా ఉన్నాయి చూడండి సార్. అంటే ఇది ఇది ఇదే ఇదే ఎట్లా ఉన్నది చూడండి సార్ ఒకసారి. బేసిక్ ఫెసిలిటీస్ లేవు సార్, మాకు ఏం లేదు బేసిక్ ఫెసిలిటీస్. ఫస్ట్ మనకు పర్మనెంట్ క్యాంపస్ వస్తే మా సొల్యూషన్ అనేది సాల్వ్ అయిపోతుంది సార్. మాకు కావాల్సింది పర్మనెంట్ క్యాంపస్ సార్, అంతే సార్. పర్మనెంట్ క్యాంపస్ ప్లస్ ఫ్యాకల్టీస్ని రిక్రూట్ చేయాలి. పర్మనెంట్ క్యాంపస్ వస్తే మాకు ల్యాబ్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఫస్ట్ సొల్యూషన్ మాకు ఒక్కటే పర్మనెంట్ క్యాంపస్ సార్, అంతే.
కాలేజ్ కోసం ఇదంతా జరుగుతుంది. ఎన్ని రోజులని మేము కలెక్టర్ ఆఫీస్ చుట్టూ అన్నింటి చుట్టూ తిరగాలి. ఇప్పుడు మళ్ళీ పది మంది దగ్గరకు పది మంది పోయి మాట్లాడదామని అనుకుంటున్నాం. మళ్ళీ మొన్ననే పోయి రాసి ఇచ్చేస్తాం. ఇంకెన్ని రోజులు తిరగాలి, ఇంకెన్ని రోజులు కావాలి మాకు? మాకు లేకపోయినా మా ఫ్యూచర్ పిల్లలకైనా ఉండాలి కదా, మా జూనియర్స్ కైనా ఉండాలి కదా. ఇంకెన్ని రోజులు చుట్టూ తిరిగితే ఇంకా పోలీసు వాళ్ళు ర్యాష్గా తీసుకొని దొబ్బేస్తున్నారు. వాళ్ళ చెల్లెళ్ళు అయితే పిల్ల పిల్లలు అయితే అట్లా చేస్తారా? మాకు ఇప్పుడు క్యాంపస్ కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు క్యాంపస్ మంచిగా ఉండాలి, మాకు ల్యాబ్స్ ఉండాలి. ఇప్పుడు ల్యాబ్స్ కోసం కొండగట్టు పోతున్నాం. ఇంకెన్ని రోజులు సఫర్ కావాలి మాకు?
ఆ డిగ్రీ కాలేజ్ తాళం వేస్తుంది వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు అక్కడ.
వన్ డే ల్యాబ్స్ కోసం అంటే వాళ్ళు తాళాలు వేస్తారు సార్. తాళాలు ఎట్లా వేస్తారు? వాళ్ళు గవర్నమెంట్ తో మాట్లాడాలి.
డే స్కాలర్స్ మధ్యాహ్నం ప్లేస్ కూడా ఉండదు.
ఇంకెన్ని రోజులు తిరగాలి? గవర్నమెంట్ కూడా రావాలి సార్. ఇంకెన్ని రోజులు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు?
మెస్ తక్కువ చక్కగా ఉండదు, ల్యాబ్స్ చక్కగా ఉండదు.
మెస్ కూడా చక్కగా ఉండదు, ఏం చక్కగా ఉండదు. అసలు మేము ఎందుకు వచ్చినాం జాయిన్? జేఎన్టీయూ పదకొండు వందల మంది ఎందుకు జాయిన్ అయినాం? మేము సఫర్ అవుతున్నాం, ఇక్కడ చచ్చిపోతున్నాం.
పదకొండు వందల మందికి ఎనిమిది క్లాసులు ఉన్నాయి.
సగం క్లాస్ రూమ్స్ లేవు, ఎందుకు బతుకున్నామో మాకు తెలుస్తలేదు. ఇంకా అడ్మిషన్స్ కావంటే ఎట్లయితే సార్?
ఒక క్లాస్ అయితే ఇంకొకరు బయటనే ఉండాలి.
ఎల్లక తిరుగుతాం మేమే క్లాస్ రూమ్ లెక్క తిరుగుతున్నాం చెట్ల పొండి, ఇంకా ఆడ చెట్ల తిరుగుతారు.
జేఎన్టీయూ క్యాంపస్ స్టార్ట్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇక్కడే డిగ్రీ కాలేజీలో ఉంటున్నాము. మళ్ళీ వీళ్ళు మొన్న అంటే రీసెంట్గా తాళాలు వేయడం జరిగింది, ఏదో రెంట్ ఏదో పే చేయలేదని చెప్పేసి. అండ్ మళ్ళీ అది కాకుండా మొన్న కలెక్టర్ దగ్గరికి ఒక సెవెంటీ మెంబర్స్ నడుచుకుంటూ వెళ్ళి లెటర్ ఇస్తే మళ్ళీ ఫ్రైడే నాడు మళ్ళీ గేట్స్ ఓపెన్ చేశారు. అదే కాకుండా మేము మళ్ళీ మెయిన్గా మెకానికల్ బ్రాంచ్ వచ్చేసరికి ల్యాబ్స్ ఏమీ లేవు. ల్యాబ్స్ కోసం చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది కొండగట్టు. అండ్ ఇంకా ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా బిల్స్ వస్తలేవని చెప్పేసి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ పెడతలేరు. ఇంకా మిగతా వాళ్ళందరికీ ఫుడ్ అంతా ఒకటే క్యాంపస్ అవుతున్నది. ఆ ఫుడ్ కూడా అప్పుడప్పుడు ఏం మంచిగా ఉండలేదు. అండ్ క్యాంపస్ క్యాంపస్ హాస్టల్స్ వచ్చేసరికి వన్ కిలోమీటర్ ఉంటుంది, అంత దూరం వరకు నడవాల్సి వస్తుంది రోజు. అండ్ ఇంకా ఈ మొత్తం ఈ వెహికల్స్ ఉన్నాయి సార్ అని చెప్పి ఒకసారి కంప్లైంట్ ఇస్తే అక్కడ దాకా మీరు అందరూ యువత అయ్యా అక్కడ దాకా నడవాల్సిందే అని చెప్పేసి సార్ ఒకసారి అన్నారు. వన్ కిలోమీటర్ అంటే ఇప్పుడు వెహికల్స్ వెళ్తూ ఉంటాయి వస్తూ ఉంటాయి సార్, మేము వెళ్తాం, ఏదో ఒక రోజు చెప్పని రోజు ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది.
ఆల్రెడీ ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయింది.
అట్లనే last year C S C last year last సెమిస్టర్లో సిఎస్సిలో ఒక అమ్మాయికి కాలు ఇరిగింది బైక్ తగిలి. ఏమన్నా ఫ్యూ ఇంకా ఫర్దర్గా ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబుల్? ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా, మాకు మాకు అంటే మాకు అంటే ఏం చేస్తారు? ఫస్ట్ కాలేజీకి శాంక్షన్ చేసి శంకుస్థాపన స్టార్ట్ చేస్తారా, ఏం చేస్తారు అనేది చేయాలని ఈరోజు మార్నింగ్ ఈరోజు దేని గురించి అంటే పాలేరు జేఎన్టీయూ స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది, మాది స్టార్ట్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఈ రోజు ఏం చేసిరబ్బా?
వాళ్ళకి four hundred and seven crores పెట్టి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ శంకుస్థాపన స్టార్ట్ చేస్తారట. మాది ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా, మాది ఇంకా మాది ఇంకా ఎందుకు స్టార్ట్ చేయట్లేదు? అందుకని చెప్పేసి మేము రోడ్డు మీద కూర్చోవడం జరిగింది.
సార్ ఒకటే సార్, మాకేందంటే మేము వచ్చి ఇక్కడికి ఫోర్ ఇయర్స్ అవుతుంది. నేను ఫస్ట్ ఇయర్లో వచ్చాను. గవర్నమెంట్ నుంచి మాకు ఒకటి ఒకటి పాస్ అయింది. జియో ఏం పాస్ అయిందంటే ఫోర్త్ సెకండ్ ఇయర్లో మీకు క్యాంపస్ కన్స్ట్రక్షన్ అయిపోతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిపోతుంది, మీరు అట్లా వెళ్ళిపోతారని చెప్పారు. నేను ఇప్పుడు నేను ఫోర్ ఫోర్ వన్కి షిఫ్ట్ అయ్యాను. ఫోర్ వచ్చి ఇంతవరకు ఇంకా ఇంకొక బ్యాచ్ కూడా అయిపోయింది, పాస్ అయిపోయి బ్యాచ్ అయిపో వెళ్ళిపోయింది అది. ఇంకా మేము ఫోర్ వన్కి వచ్చేసాము. ఇంతవరకు మా క్యాంపస్ లేదు, కరెక్ట్ ప్లేస్మెంట్స్ లేవు, కరెక్ట్ మాకు అసలు ఇంతవరకు మా ప్లేస్మెంట్ ల్యాబులు లేవు, క్లాస్ రూమ్స్ లేవు, ఇన్ఫ్రా మాకు హాస్టల్స్ లేవు, ఫ్యాకల్టీ లేవు. అంతా గెస్ట్ ఫ్యాకల్టీ అని పెడితే ఇంకా మా యూనివర్సిటీ ఎట్లా చెప్తారు సార్ మాకు? ఇది జస్ట్ స్కూల్ కంటే అద్మానంగా ఉన్నది మా కాలేజీ. దీన్ని స్కూల్లో జస్ట్ ఫస్ట్ ఫస్ట్ మాకు హాస్టల్ అని చెప్పారు. దీన్ని దీని ఒక యూనివర్సిటీ మాత్రం అస్సలు చెప్పారు. దీన్ని ఏంటంటే ఏదో అంగన్వాడీ బట్టి చెప్తారు. ఎందుకంటే మరీ చీప్గా నడిపేది సార్. మాకు ఒక పెద్ద యూనివర్సిటీ నుంచి మేము మాట్లాడుతున్నాం. యూనివర్సిటీ స్టూడెంట్లకు ఇక్కడ ఇవ్వలేరు. మాకు గెస్ట్ ఫ్యాకల్టీ లే మా గెస్ట్ ఫ్యాకల్టీతో నడిపిస్తున్నారు. మాకు హెచ్ఓడి లేరు, ఫ్యాకల్టీ లేదు, మాకు కాలేజ్ లేదు, క్యాంపస్ లేదు, కాబట్టి ఒక అసలు ఏం లేదు, ఒక ఫుడ్ సరిగ్గా లేదు అసలు మాకు. ఇంకా ఎందుకు ఇంకా ఫస్ట్ మాకు ఒకటే సార్, ఇవాళ మాకు బరాబర్ మాకు శంకుస్థాపన కావాలి, మాకు శాంక్షన్ కావాలి, మా ల్యాండ్ మాకు చూపించాలి, మాకు ఆరు నెలల కాలేజ్ కట్టాలి, మాది ఒకటే sir.
J N T U Rajanna Sircilla college start అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. కానీ కాలేజ్ కి క్యాంపస్ లేదు, క్లాసెస్ కూడా సరిగ్గా లేవు. ఆల్రెడీ ఒక బ్యాచ్ పాస్ అవుట్ అయిపోయింది, కానీ పాస్ అవుట్ అయిన బ్యాచెస్ కి సరైన స్కిల్స్ లేక ఎక్కువ ప్లేస్మెంట్స్ కూడా సరిగ్గా రాలేదు. మాకు కూడా ల్యాబ్స్ కి కోసం మేము జేఎన్టీ కొండగట్టుకు వెళ్తాం. లాస్ట్ వీకే మేము లాస్ట్ వన్ వీక్ బ్యాకే మాకు డిగ్రీ కాలేజ్ లో ల్యాబ్స్ జరుగుతున్నాయి. అక్కడ ల్యాబ్స్ అయ్యేటప్పుడు కాంట్రాక్ట్ టూ ఇయర్స్ కే ఉంది కాబట్టి అది అయిపోయింది కాబట్టి వాళ్ళు అక్కడ తాళం వేసిర్రు. మాకు అక్కడ ల్యాబ్స్ జరుగుతాయి. ల్యాబ్స్ జరగడం వల్ల వాళ్ళు తాళం వేయడం వల్ల మాకు ఇప్పుడు ల్యాబ్స్ లేవు. ఇంకా మేము జేఎన్టీ కొండగట్టు కూడా వెళ్ళాలి. పదకొండు వందల మంది విద్యార్థులకు ఓన్లీ ఎనిమిది క్లాసులు మాత్రమే ఉన్నాయి. ఎలాంటి ఫెసిలిటీస్ కూడా లేవు. మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేనప్పుడు మేము స్కిల్స్ ఎలా నేర్చుకొని పాస్ అవుట్ ఎలా అవుతాం, మేము ఎలా క్యాంపస్ ప్లేస్మెంట్స్ లో జాబ్స్ సెలెక్ట్ అవుతాం?
లాస్ట్ వన్ వీక్ బ్యాకే కలెక్టర్ ఆఫ్ కలెక్టరేట్ ఆఫీస్కి కూడా వెళ్ళినాం. పర్మనెంట్ ఫ్యాకల్టీ లేదు మాకు. ఓన్లీ ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఒకరు సిఈసి డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఒకరు ఈసీ డిపార్ట్మెంట్లో ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కాంట్రాక్టర్ ఫ్యాకల్టీ ఉన్నారు. Last one week back collectorate ఆఫీస్కి వెళ్తే విత్ ఇన్ వన్ వీక్లో మేము పర్మిషన్ చూస్తాం, లేకపోతే తర్వాత మీరు ప్రొసీడ్ అవ్వమని చెప్పారు. మేము ప్రొసీడ్ అవుతుంటే పోలీసులు వచ్చి మా పైన రియాక్టింగ్ రియాక్షన్ చేస్తారు. మేము ఏం చేయాలి ఇప్పుడు? చాలా మంది స్టూడెంట్స్ని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు.
అగ్రహారం జేఎన్టీ క్యాంపస్ లో నాలుగు సంవత్సరాలుగా మంజూరైతే ఇప్పటి కూడా జేఎన్టీ క్యాంపస్ లో కనీస మౌలిక వసతులు లేక ఒకటే డిగ్రీ కళాశాలలో అలా డిగ్రీ కళాశాల జేఎన్టీ నడుస్తూ ఉంది, డిగ్రీ కళాశాల నడుస్తుంది. జేఎన్టీ క్యాంపస్ విద్యార్థులు పదకొండు వందల మంది ఉంటే డిగ్రీ కళాశాల విద్యార్థులు మూడు వందలు ఉన్నారు. కానీ దాని కెపాసిటీ ఎంత అంటే కేవలం ఎనిమిది వందలు మాత్రమే. ఇప్పటికి కూడా జేఎన్టీకు పర్మనెంట్ బిల్డింగ్ లేక చెట్ల కింద చదువుకున్న విద్యార్థుల దృష్టి మనం చూస్తూ ఉన్నాం. అదే విధంగా చూసుకుంటే ఆ విద్యార్థులందరికీ కూడా హాస్టల్ లేక అద్దె భవనాల్లో ఇరుకురుకు గదుల్లో తరగతి గదుల్లో చదువుతూ ఉన్నారు. అదే విధంగా పూర్తి స్థాయిలో ప్రొఫెసర్లు కావచ్చు, ఫ్యాకల్టీ లేకపోవడంతో ఈరోజు ఇంజనీరింగ్ చదువు చదువుకుని గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉందామంటే ఈరోజు ఇంజనీరింగ్ చదువుకు దూరం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇవాళ విద్యార్థులను జీవితాలను సర్వనాశనం చేస్తున్న ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉంది. విద్యార్థులందరూ తప్పకుండా ఉద్యమం చేస్తా ఉంటారు. ఈ సమస్యలు తీరే వరకు ఎప్పటి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కావచ్చు, రేపు వరకు ఉద్యమం చేస్తా తెలియజేస్తా ఉన్నాం.